వందనాలమ్మా.
వందనాలమ్మా. అబ్బో ఎంత తల మెరిసిపోతుంది అసలు.
బాగుందమ్మా.
ఏంది కొత్త చీర కట్టుకున్నా ఇవాళ మున్ని?
ఏం లేదు, ఊరికే ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను నేను. అయితే ఇంకెలా ఎందుకో కట్టుకోవాలనిపించింది, కట్టుకున్నా.
బాగుంది.
ఇది కూడా బ్లౌజ్ కూడా
అంటే ఆన్లైన్లో బ్లౌజులు కూడానా కుట్టేసినాయి రెడీమేడ్?
ఇది ఇట్లాగే వచ్చింది, ఇలాగే వేసుకున్నాను అన్నట్టు.
అంటే సైజులు ఉంటాయేమో టీ షర్ట్ల లాగా. బాగుంది.
ఇంకేంటి ఇంక ఇక్కడికి వస్తున్నాను లేనని ఇంక వేసుకొని వచ్చాను.
అన్నం తిన్నావా?
తిన్నాను మా, పొద్దున్న తిన్నాను.
ఏం కూర?
పప్పు చారు.
వచ్చారంటే భలే సూపర్. అయితే అన్నం తింటా మరి, కొంచెం తింటావా? సమయాలు సమయాలు కొంచెం అన్నం పెట్టుకురా మున్నీకి, తినిద్దంట. కొంచెం అన్నం పెట్టుకురారా, తినిద్దంట. తెచ్చావా?
తెచ్చా.
నీవు తిను. ఏం చూస్తున్నాము?
కూర చేయలేదు ఇవాళ.
కూర ఓ పచ్చడి వేసుకొచ్చాడానా?
ఇంకేం కూర చేశారనుకుంటున్నాను నేను.
అమ్మో, మరే అది చిక్కుడుకాయని టమాటా వండాను, కానీ మరి అయిపోయినట్టుంది, అందుకని పచ్చడి వేసుకొచ్చాడు వాడు. వద్దా నీకు పచ్చడే?
నేను తినలేను ఇప్పుడు పచ్చడితోటి.
సరే నీకోసం కూర వండుతానమ్మాయి. ఏ ఇది ఏం కూర అంటే ఇష్టం నీకు బాగా?
చికెన్
చికెను తెప్పించినా మరి?
తెప్పి
మరి నువ్వు వండుతావా?
మీ ఇష్టం, మీరు వండుతానన్న పర్లా, నన్ను వండమన్నా పర్లా.
నేను రోజు వండి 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 ఇసుకొస్తుంది, కానీ నువ్వు వండి వాళ్ళకి వండుతావా? చికెన్ తర్వాత తింటావా?
తర్వాత తింటా
ఇంకేం తర్వాత తింటావా? కూర వండిన తర్వాత తింటావా అన్నం?
అంతే. ఇంకా
తీసుకెళ్ళి పక్కన పెట్టేసి అనిపిలుపుదంతా. చూసారండి, మా మున్నీకైతే పచ్చడి వద్దంట, చికెన్ కావాలంటే. చికెన్ అంటే అంత ఇష్టమో, చికెన్ బిర్యానీ కానీ చికెన్ కూర కానీ మున్నీకి చాలా ఇష్టం. మరి చికెన్ కూర కావాలి, చికెన్ తెప్పించమ్మా వండుతానని అంటుంది కదా. మరి ఇప్పుడైతే నేను చికెన్ తెప్పిస్తాను సమయం చేత పంపించి. మరి తెచ్చిన తర్వాత వండిద్దండి, వండిన తర్వాత తినిద్ది, వీళ్ళందరికీ పెడద్ది కూడా ఇవ్వాల.
ప్లేట్ మీద ప్లేట్ వేసి మూత పెట్టి పెడితే
గట్టిగా చెప్పు.
చేయి కడుక్కొని వచ్చానమ్మా. ప్లేట్ అక్కడ పెట్టేసి ప్లేట్ మీద మూత పెట్టి చేయి కడుక్కొని వచ్చా.
అంటే పచ్చడి ఎక్కలేదు నీకు. ఇలాంటి ఇలాగైతే కష్టమే.
ఏం చేస్తావులమ్మా, అలవాటు అయిపోయిందట.
కారణం మేము అనుకో ఏది ఉంటే అదే తినేస్తాం.
తింటారు, ఒప్పుకుంటానమ్మా, నేను ఒప్పుకుంటాను.
ఒప్పుకుంటావా? పిల్లలు ఉన్నప్పుడేమో పిల్లలు మేమందరం బాగానే తింటాం. ఒకవేళ లేదు అనుకో మెదలకుండా ప్రశాంతంగా ఏది ఉంటే అదే తిని తృప్తి పడతాం.
ఇంటికాడ ఉంటే మా అమ్మ చేసి పెట్టేది ఇదివరకు. నేనుంటే ఇంట్లో కొంచెం నేను డ్యూటీకి వెళ్తాను కాబట్టి ఏది పడితే అది తింటాం, నీసు ఎక్కువ అలవాటు. ఎక్కడికి పోతే కరెక్ట్గా నీసు ఉండే టయానికే వస్తాను. ఇంక ఎక్కడ నేను ఇంక పచ్చడి తినేది?
సమయాలు ఇట్రా, ఇంకో చికెన్ అంటే పట్టురా,
ఎంత ఇస్తానమ్మా?
దాంట్లో తీసుకొచ్చి
సరే.
తీసుకొస్తే వండిద్దంట, వండిచ్చండి మీ అందరికి పెట్టిద్దంట ఇవాళ.
సరే.
నేనేం డబ్బులు తెప్పిస్తాను, ఈమెం వండి మీకు అందరికి పెట్టిద్ది.
పేరేవా ఊరేవో ఆవది, పేరేవో నాది.
సరే వెళ్ళి తీసుకురా.
తొందరరా.
స్కిన్ లెస్ తీసుకో, స్కిన్తో తీసుకోకు.
సరే.
మరి తెచ్చాకైతే కూరండి. మరి మరి వచ్చావా మీ అమ్మకి వండుతావా?
చికెన్ తెచ్చాను.
వండు, చక్కగా వండు, అందరు తినేటట్టుగా ఉండు.
అందరూ తినేటట్లుగా
బాగా వండుతావు నువ్వు. అది కొంచెం ముందు లక్కీ వచ్చేసింది.
పచ్చిది కాబట్టి.
ఈ ఆలట్లకి బాగా వండి పెట్టు మా పాపం తింటే నీ పేరు మీద. హలో ఇటు వెనకరా వెళ్ళు, వండేసి వండేసేసి మరి వండేసి తింది కానీ.
సరేనమ్మా, ఏం చేస్తా. హాయ్ అండి, మా మేడం గారు చెప్పారు కదా ఇందాక, నువ్వు వండినా సరే నేను వండినా సరే అని అనుకున్నాం కదా, ఇదిగో నేనే వంట చేస్తున్నాను. చికెన్ తెప్పించింది, వంట నేను చేస్తున్నాను. ముందుగానే అన్ని కోసి పెట్టేసేసుకున్నాను. చికెన్, ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మసాలా.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాను. ఇవి బాగా వేయించుకుందాము. ఇదిగోండి ఉల్లిపాయలు వేగిపోయినాయి. నేనైతే చికెన్ వేసుకుంటున్నాను. కొంతమంది అయితే టమాటాలు వేస్తారు ఫస్ట్. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుకుంటారు కదా. నేనైతే చికెన్ వేసుకుంటున్నాను. ఈ ముక్కకు పట్టేటట్లుగా కొంచెం ఉప్పు వేసుకుందాము. తర్వాత మళ్ళీ వేసుకోవడానికి సరిపోకపోతే కొద్దిగా ఇవి కొంచెం సేపు మగ్గనిద్దాం. ఉడికిందండి ముక్క. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఇవి కూడా మగ్గితే కొంచెం పసుపు వేసుకుందాం.
ఇది కాసేపు మగ్గనిచ్చి కాసేపు మగ్గిన తర్వాత టమాటాలు మొత్తం మగ్గనిద్దామండి. టమాటాలు కూడా మగ్గినాయండి బాగానే. దీంట్లో ఇప్పుడు కారం వేసుకుందాము. బాగా కలిపాను. కారం ఒక రెండు నిమిషాలు ఇది కూడా మగ్గితే కారం బాగా పట్టింది కాబట్టి మళ్ళీ చూద్దాం. బాగా పట్టింది కారం. నేను కొద్దిగా మసాలా వేసుకుంటాను. కొద్దిగా లైట్గానే వేసాను మసాలా.
పచ్చడి కూరలో పచ్చడి లెక్కగా పచ్చడి లెక్కగా చక్కగా చికెన్ కూర అయితే వండేస్తుంది మా మమ్మీ. ఏం చెప్పాలి, పచ్చడి కూర ఎక్కట్లేదు, పచ్చడి ఎక్కట్లేదు అంటండి.
మీరు చేసిన అలవాటే, మీరు చేసిన అలవాటే సగం. మీతో పాటు నాకు పెట్టుంటే బాగుండు కదా పచ్చడి.
ఏంటది సూపర్గా వండుతుందండి కూర అయితే గుమాయించుకొచ్చేస్తుంది.
వద్దులే మున్ని నువ్వు కూరేసుకో, వద్దులే మున్ని నువ్వు కూరేసుకో అంటారు.
మరి ఏం చేస్తాను, నీకు చికెన్ తింటానని తెలుసుండే నాకు వద్దులేమో నువ్వు వేసుకో అంట.
<laughs> ఆ!
కానీ కూర అయితే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది, స్మెల్ అక్కడికి వస్తుందండి.
హ్మ్. హ్మ్.
నేను వచ్చేసాను గబగబా వాసన
కొంచెం లైట్‌గా వాటరేసుకుంటామ్మా.
వేసుకోండి.
హ్మ్. చాలు. ఒక రెండు నిమిషాలు ఇది కూడా. కొత్తిమీర కూడా వేసుకుంటాను అట్లాగే. ఇది అయిపోయిన తర్వాత మా మేడం గారు టేస్ట్ చూసి చెప్పాలి నాకు ఇప్పుడు.
ఓ
<chuckles> ఒక రెండు నిమిషాలు. అయిపోయింది. అమ్మా స్మెల్ వస్తుందా?
స్మెల్ గుమాయిస్తా ఉంది.
<laughs> మరి తినటానికి ఎలా ఉండిద్దో?
నాకు చికెన్ అంటే ఇష్టం ఉండదు కూర,
అవునా? ఆ!
అయినా కానీ ఇప్పుడు మున్ని వండుతుంది కాబట్టి ముక్క తిని చూద్దాం. ఎందుకంటే ముక్క అంటే సరిపోయిందో లేదా, టేస్ట్ ఎలా ఉందో.
హ్మ్. ఇదేనమ్మా కూర అయితే అయిపోయింది.
రెడీ అయిపోయిందా?
అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నాను. అది.
బాగుంది.
హ్మ్.
నూనె మాత్రం బాగా వేసినట్టున్నావే.
<chuckles> కొద్దిగానే వేసింది. <laughs> ఫస్ట్‌గా ఇగో మా మేడం గారికి వేస్తున్నాను నేను.
మెత్తడు కదా, ఎముకతో ఉన్న ముక్కి.
అదే అదే చూస్తున్నానమ్మా. ఇదేనా?
అది కాదు, అది కాదు,
హ్మ్.
అదా
ప్రభుకి కూడా పెట్టండి.
ప్రభువా?
ప్రభు.
ఏ ముక్కు బాగుంటుందని చెప్తానటి.
హ్మ్.
ఏ ముక్కు అంటే
హ్మ్.
మన సమయాన్ని ఏం కొట్టించుకొచ్చాడు ఎముకలు కండ పట్టి మధ్యలో ఎముకుంటుంది మా.
హ్మ్. హ్మ్.
చికెన్ అంటేనేమో ఎక్కదు మనకి.
హ్మ్. <chuckles> హ్మ్.
ఎందుకు తీస్తాను చూడాలంటావా?
చూడాలమ్మా.
బాగుంది కూర. అందరికి పిల్లలు పెట్టు కాసేపు ఉన్నావు మరి.
హ్మ్.
నువ్వే
పెడతానమ్మా.
అంత వేడి వేడిది ఎలా తింటాను చెప్పు. ఆడికి వెళ్ళిపోయి కూర్చుని తింటా.
సరే అయితే. ఏదైనా కానీ చెప్పటం కావాలి.
చెప్తాను. ఆడికి వెళ్ళిపోయి. అబ్బా కాలిపోతుందో పక్కన, వాసన ఏమో మంచిగా వాసన వస్తుంది. ఏం చేయాలి ఇప్పుడు? తినాలి. మా లక్కీ మిక్కీ ఏమో చూస్తా ఉన్నాయి. సూపర్ లక్కీ, మీకు పెట్టలేదు పెడతా, కాలుతుందా.
నువ్వు కూడా చూడమ్మా.
మీరు చెప్పండి అమ్మా, బాగుందా? అబ్బా కాలిపోతుంది.
అబ్బో కాలిపోతుందా? ఇంకో
ఉమ్,
ఉడికిందా?
బాగుంది.
లక్కీకి మిక్కి పెడదామా?
ఉమ్, ఉమ్.
చల్లారే పెడదాం. ఇదండి వీడియో ఈరోజు అయితే. చాలా బాగా మున్ని అయితే కర్రీ వండేసింది. పచ్చడి తినలేక కూర అయితే వండింది. ఇప్పుడు కష్టపడలేదు, మామూలుగా అయితే వండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.
బాయ్.